ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలని ధర్నా కార్యక్రమంలో MBC కార్పొరేషన్ చైర్మన్ జరిపేటి జైపాల్, వడ్డెర సంఘ ముఖ్య నాయకుడు చల్లంగుల కృష్ణయ్య, వడ్డెర సంఘ తెలంగాణ లక్ష్య సాధన రాష్ట్ర అధ్యక్షుడు ట్రస్ట్ చైర్మన్ జరిపేటి సత్యనారాయణరాజు, వడ్డెర సంఘ తెలంగాణ గన్నుదెబ్బ రాష్ట్ర అధ్యక్షుడు ట్రస్ట్ వైస్ చైర్మన్ ఎత్తరి అంతయ్య, నిజామాబాద్ జిల్లా అధ్యక్షుడు వల్లపు వెంకట్, రూపాని చంద్రయ్య తదితర సంఘ నాయకులు పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు ఈ జంతర్ మంతర్ ఢిల్లీలో ధర్నా చేయడానికి గల కారణం ఏంటంటే, తెలంగాణలో బీసీలుగా ఉన్నవారు ఈ రాష్ట్రంకు వచ్చే వరకు ఓసీలు అవుతారు. కేంద్రానికి 42% వాటా ఇవ్వాలని దాన్ని వడ్డెర సంఘం తెలంగాణ గన్నుదెబ్బ తరఫున, వడ్డెర సంఘం తెలంగాణ లక్ష్య సాధన తరఫున డిమాండ్ చేయడం జరుగుతుంది. ఈరోజు పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్రం నుంచి వడ్డెరలు ఈ యొక్క ధర్నాలో పాల్గొనడం జరిగింది. జిల్లా నాయకులు మరి అదేవిధంగా గ్రామస్థాయి నాయకులు కూడా రావడం జరిగింది. మీరు మాట్లాడు ముందుకు రాయి కట్, ముందుకు రా,
ఈరోజు
ముందుకు రాయి కట్,
అలా మీద మన సీఎం ఫోటో వస్తలేదు.
అరే వినబడదు, ముందుకు రా.
చైర్మన్గా నా పేరు జడ్జి సత్యనారాయణ రాజు. మేము మనం తెలంగాణ హైదరాబాద్ నుంచి రావడం జరిగింది. మనందరికీ తెలుసు, మనకు బీసీ రిజర్వేషన్ రావాలని ఫస్ట్ కులగణన చేయాలని కులగణన చేశారు కాబట్టి మనకు 53% మనకు కులగణన తేలింది బీసీల వాటా. దాని భాగంగా మనకి ఇప్పుడు రిజర్వేషన్ 42 రావాలని మన సీఎం గారు అసెంబ్లీలో బిల్ పాస్ చేసి సెంట్రల్ ఇక్కడ పంపించడం జరిగింది. మరి పార్లమెంట్లో మన మోడీ గారు ఆమోదించాలా, వాళ్ళు ఇంతవరకు ఆమోదించట్లేదు. అందుకు మేము ధర్నా చేయడానికి ఢిల్లీ రావడం జరిగింది.
కట్ చేయి, కట్ చేయి, ధన్యత మళ్ళా.
జై తెలంగాణ.
జై వడ్డరా, జై వడ్డరా, కట్ చేయి, జై వడ్డరా, కట్ చేయి.
జై జై ఓటరా, జై జై ఓటరా, జై జై ఓటరా, జై బీసీ.
ఇట్లా ఎర్రగొత్తే నువ్వు చెప్పు, నువ్వు ఇట్లా పట్టుకొని చెప్పు, నువ్వు అన్న నువ్వు వాడు పక్కకు ఇట్లా తీయాలి.
మొత్తం ఇంకే
చెప్పుగా నువ్వు ఎందుకు వచ్చినావు అనేది.